Hi hello, Star News Telugu channel కి welcome. కోదండరాంను MLCగా పెద్దల సభకు పంపటం వాళ్లకు ఇష్టం లేదు అంటూ సీఎం Revanth Reddy వ్యాఖ్యలు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్లను కూడా నామినేట్ చేసిన విషయం అయితే తెలిసిందే. మరి అయితే కళలు, సామాజిక, సాహిత్యం, విజ్ఞాన శాస్త్రం వంటి రంగాలలో విశేష కృషి చేసిన వారికే గవర్నర్ కోటా అయితే వర్తిస్తుందని, పొలిటికల్ నేపథ్యం ఉన్న వాళ్లకు ఎలా నామినేట్ చేస్తారని కూడా బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టునైతే ఆశ్రయించిన సంగతి కూడా తెలిసిందే. మరి దీంతో సుప్రీంకోర్టు వారి నియామకాన్ని కూడా రద్దు చేసింది. తాజాగా ఈ ఎపిసోడ్ పైన ముఖ్యమంత్రి Revanth Reddy కీలక కామెంట్స్ చేశారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన కోదండరాం వంటి వాళ్లను పెద్దల సభకు పంపడం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆ పార్టీ నేతలకు ఇష్టం లేదని కూడా ఆయన అయితే అన్నారు. అయితే సోమవారం హైదరాబాద్ బంజారాహిల్స్ లో తెలంగాణ అమరవీరుల స్మారక ట్రస్టు ఆధ్వర్యంలో రావి నారాయణ రెడ్డి జాతీయ అవార్డు 2025ను supreme court retired judge justice Sudarshan రెడ్డికి సీఎం Revanth Reddy అవార్డు కూడా అందజేశారు. అనంతరం మాట్లాడిన సీఎం ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తెలంగాణలో పదవులన్నీ కేసీఆర్ కుటుంబమే అనుభవించిందని మండిపడ్డారు. వందల ఎకరాల ఫామ్ హౌజులు, వేల కోట్ల రూపాయల ఆస్తులు వాళ్లకు ఎక్కడి నుంచి వచ్చాయని కూడా నిలదీశారు. నేరాలు చేస్తాం, ప్రశ్నించొద్దంటే ఎలా అని ప్రశ్నించారు. ఇక ఉద్యమకారులమని కూడా వారికి వారే రాసుకుంటున్నారని, చేసిన తప్పులకు పోలీసులు నోటీసులు ఇస్తే తప్పేంటని కూడా నిలదీశారు ఆయన. ఉద్యమ సమయంలో సర్వం కోల్పోయిన వారు రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నారని కూడా అన్నారు. కానీ కేసీఆర్ కుటుంబం మాత్రం వందల ఎకరాల ఫామ్ హౌజ్లు, వేల కోట్లు సంపాదించిందని కూడా తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. చేయాల్సిన తప్పులన్నీ చేసిన కేసీఆర్ జాతిపిత ఎలా అవుతారని కూడా ప్రశ్నించారు. ప్రజలు తిరస్కరించినప్పుడే అర్థం చేసుకోవాలని, ఆ ఓటమిని తెలంగాణ ప్రజలపైనే నెట్టడం ఎంతవరకు సబమంటూ కాదు అని కూడా హితవు కూడా పలికారు. ఉద్యమకారులను చెప్పుకోగానే వాళ్ళకందరికీ కూడా కోదండరాం ఉద్యమకారుడిగా కనిపించడం లేదా అని ప్రశ్నించారు. అన్ని పార్టీలను ఏకం చేసి రాజకీయ ఐకాస ఏర్పాటు చేసిన కోదండరాంను ఆనాడు తీవ్రంగా అవమానించారని గుర్తు చేశారు. ఇంటి తలుపులు బద్దలు కొట్టి మరీ అరెస్ట్ చేశారని కూడా ఆయన అయితే అన్నారు. కోదండరాంను ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తే సుప్రీంకోర్టు వరకు వెళ్లి అడ్డుకున్నారని కూడా సీఎం రేవంత్ అయితే ఆక్షేపించారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.